రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల వికలాంగుల పెన్షన్కై చేపట్టిన రీవెరిఫికేషన్ ప్రక్రియలో అర్హులైన నిజమైన వికలాంగుల హెల్త్ పెన్షన్లు, మానసిక వికలాంగుల పెన్షన్లు తొలగించడం అన్యాయం కనుక తొలగించిన పెన్షన్ అన్నింటినీ వెంటనే పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ వికలాంగుల సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద Disables Right Welfare Association AP మరియు వికలాంగుల సంఘాల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించి డిఎంహెచ్ఓ వెంకటరమణ గారికి వినతి పత్రం అందించడం జరిగింది.
వికలాంగుల ఐక్యత. తొలగించిన వికలాంగుల పెన్షన్లు వెంటనే, వికలాంగుల చట్టం 2016ను వెంటనే, 2016 వికలాంగుల చట్టాన్ని వెంటనే. రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పింఛన్లు దాదాపుగా 10,19,000 పింఛన్లు ఈ కూటమి ప్రభుత్వం తొలగించడం జరిగినది. అందులో భాగంగానే ఈరోజు అన్ని వికలాంగుల సంఘాల సమైక్యతో మేమందరము ధర్నా కార్యక్రమం చేయడం జరిగినది కలెక్టర్ ఆఫీస్ దగ్గర. వికలాంగుల పింఛన్లు వెంటనే అర్హులైన వికలాంగులందరికీ పింఛన్లు ఇవ్వాలి. అదేవిధంగా వికలాంగులకు గొడ్డలి మెట్టుగా ఉన్న జీవో నెంబర్ 174ను వెంటనే రద్దు చేయాలి. అదేవిధంగా వికలాంగుల చట్టం RPWD act 2016 చట్టాన్ని, వికలాంగుల సంజీవైన వికలాంగుల చట్టాన్ని అసెంబ్లీలో ఆమోదించాలి. అదేవిధంగా ఫేక్ సర్టిఫికేట్ ఇస్తున్న డాక్టర్ల పైన చర్య తీసుకోవాలి. వైకల్య శాతాన్ని ఇప్పుడున్న డాక్టర్లు దాదాపుగా 80% ఉన్న 90% ఉన్నా కూడా 40, 45 నుంచి ఇవ్వడం జరిగినది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఈ వికలాంగ శాతాన్ని తగ్గించడం వలన వికలాంగులు సంక్షేమ పథకాలకు దూరమయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి 2010లో అప్పటి డాక్టర్లు ముగ్గురు డాక్టర్లు కలిపి, ముగ్గురు డాక్టర్లతో పాటు ఫిజియోథెరపీ డాక్టర్లు కూడా కలిసి ఇవ్వడం జరిగింది. ఆ సర్టిఫికేట్ అనే కొనసాగించాలని చెప్పేసి కూడా మేము వికలాంగుల సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా 15,000 పింఛన్ తీసుకుంటున్న వారిని అన్ఫిట్తో మళ్ళీ వాళ్ళకు 6,000 రూపాయలు చేయడం జరిగినది. కాబట్టి వాళ్ళందరికీ మళ్ళీ రీవెరిఫికేషన్ పేరుతో మళ్ళీ డాక్టర్లు నిజంగా ఉన్న వికలాంగులకు అర్హులైన వాళ్ళందరికీ 10,000 ఇవ్వాలి.